చె ఏం నా మీరు బాధుడే బాధుడు ఇదేమి బాబు భవిష్యత్తు బాబు గ్యారెంటీ అనే ప్రోగ్రామ్ చేశారు బాగా కష్టపడ్డారు పార్టీలో నిన్న ఏదో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి సంచలన వ్యాఖ్యలు చేశారు నాకు పార్టీ గుర్తించడం లేదు నా గురించి ఏందో చెప్తా ఉంటారు పార్టీలో కొంతమంది నేను పార్టీ కోసం కష్టపడుతున్నాను రాజ్యంలో ఎవరు ఏ నాయకుడు కష్టపడి నేను చేశాను కానీ నా పైన మా పార్టీలో ఉన్న కొందరు వ్యక్తులు నన్ను పైన పాలించడానికి తెలుగుదేశం పార్టీ ఇన్చార్జ్ నేను రాయ్చోట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ను ఈ రోజు కూడా ఈ క్షణానికి కూడా నేనే కొనసాగుతాడా నేనే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఉంటాను ప్రజలకు క్యాడర్కు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంది విశ్వాసం ఉంది వదంతులు నమ్మాల్సిన పని లేదు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తాను దాంట్లో ఎలా ఎలాంటి అనుమానం లేదు ఒకరిద్దరు ఎవరన్నా వాళ్ళు పోయే వాళ్ళు ఏదో నాలుగు మాటలు చెప్తా అంటారు అంత మాత్రానూ మనం నమ్మాల్సిన పని లేదు నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేనే పోటీ చేస్తాను ఏ పార్టీ మీ పార్టీలో ఉన్న కొందరు వ్యక్తులు వేరే పార్టీలో మేము ఈరోజు అనుకున్నారంట నేను రాజీనామా చేసేది నేను రాజీనామా పార్టీకి చేయను మీరు నన్ను పార్టీలోంచి తీసేస్తే మీ వెళ్ళిపోతాను నేను రాజీనామా నేను ఎట్లా ఎందుకు చేస్తాను ఇన్ఛార్జ్ మా వర్గీయులు అది వాళ్ళ ఇష్టము వాళ్ళు రాజీనామా చేయొచ్చు ఉంటారో ఉండరో అది వాళ్ళ ఇష్టం కదా నేనైతే రాజీనామా చేయను నన్ను తీసేస్తే వెళ్ళిపోతాను అట్లా అప్పుడు ఆలోచన చేద్దాం బాగలేదు మూడు సంవత్సరాల నుంచి కొంచెం తిరగలేదు అనే ఒక అవాస్తవమైన ఒక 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 ఇది ఏమంటారు దాన్ని ఒక ఏదో ఒక తయారు చేస్తారు కదా ఇన్ఫర్మేషన్ ఒక రిపోర్ట్ తయారు చేసి మా అధినేతకు పెట్టినట్టు ఉన్నారు నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం నాకు మా అధినేతకు ఇరవై ఐదు సంవత్సరాల్లో నా గురించి కొత్తగా రిపోర్ట్లు తీసుకోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తాడా నేను తిరిగింది లేదు కేడర్కి తెలుసు ఇక్కడ ఉన్న నాయకులకు తెలుసు ప్రజలకు తెలుసు కొంతమేరకు పార్టీకి తెలియకుండా పోతే అది వాళ్ళ బా బాధ్యత కానీ నాకు సంబంధించిన సబ్జెక్టు కాదు ఎస్ నేను తిరిగినా పార్టీ కోసం కష్టపడినా పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయినా నేనే ఎన్నికల్లో పోటీ చేస్తాను చంద్రబాబు నాయుడు నేను ఎవరితో తెలుసుకోను నాకు ఎవరితో తేల్చుకోవాల్సిన అవసరం లేదు నేను ఈ ఫేటు నమ్ముకొని బతికేవాడిని నాకు ఈ ఫేట్ ఉంటే నాకు చంద్రబాబు టికెట్ ఇస్తాడు నాకు ఇది లేదు ఇవి కూడా అయినా ఏమైపోతుంది దాంట్లో ప్రజాస్వామ్యం అయ్యా నువ్వు కూడా పోటీ చేయొచ్చు నువ్వు కూడా గెలవచ్చు దాంట్లో ఉంది నేను సహకరిస్తాను అది ఆ రోజు ప్రశ్న ఆ రోజు ఇప్పుడు వారం రోజుల తర్వాత తినే బిర్యానీ ఇప్పటి నుంచి తయారు చేస్తాము కుళ్ళిపోదు వాసన వస్తుంది అట్లా ఏ రోజు ప్రశ్న ఆ రోజు వేసుకున్నాం మళ్ళా కూర్చున్నాం మళ్ళా మాట్లాడుకున్నాం అడిగిపోతాను గల్ఫ్కి వెళ్ళిపోతా అంటే నేను త్వరగా తీసుకోవాలి మీరు బయట సాక్షాత్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి మీ ఇంటి మీరు కాంగ్రెస్ పార్టీకి పోకుండా తెలుగుదేశం పార్టీకే సేవలు అందించాలి మీరు అలాంటిది నిన్న మీరు భావిత్వానికి లోనయ్యి ఆవేదన వ్యక్తం చేశారు పార్టీలో నాకు నా పైన ఛార్జీలు చెప్పి దూరం చేస్తున్నారు నీకు మొదటి ప్రశ్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మా ఇంటికి వచ్చినాడు అంతే కదా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాలేనా ఏదో నాకు బంధువు అని మా నాయనకు దినం కాబట్టి వచ్చిన మా నాయన దినం కాబట్టి వచ్చినాడు మా నాయనకు వాళ్ళ నాయనకున్న అనుబంధం కోసం వచ్చినాడు ఆయన నెక్స్ట్ అయిపోయినా జగన్మోహన్ రెడ్డి మా ఇంటికి వచ్చినాడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా మా బాధ ఏంటంటే ఈ దేశంలో ఉండే మైనార్టీలు కాంగ్రెస్ పార్టీకి కాకుండా వైసీపీకి ఓట్ వేయడం చాలా బాధాకరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర పొద్దున లేసన నుంచి మోక జగన్మోహన్ రెడ్డి పోయి నరేంద్ర మోడీ దగ్గర పొద్దున లేసిన నుంచి మోకరిల్లే వ్యక్తికి ఈ రోజు మైనార్టీలు ఓట్లు వేస్తాడు నాకు చాలా బాధగా ఉంది నా సోదరులు ఎందుకు ఈ తప్పుదం చేస్తుంటారు వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశంకే ఓట్లు వేయచ్చు లేకుండా పోతే కాంగ్రెస్కైనా ఓటు వేయచ్చు కానీ పోయి జగన్మోహన్ రెడ్డి పోయి జగన్మోహన్ రెడ్డి ఓటు వేస్తే అంతకంటే ఒక అది ఏమంటారు ఆత్మహత్య సదృశ్యం అంటారు అది చేసుకున్నట్టే లెక్క కాబట్టి మైనార్టీలు దయచేసి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని అభ్యర్థిస్తాను ఇప్పుడు ఇప్పుడు మీరు కేయాల రమేష్ మీరు టిడిపి కాంగ్రెస్ కే వేయాల అంటే కాంగ్రెస్ కి వేయాల రమేష్ రెడ్డి మీరు సెక్యులర్ మ్యాన్ మీరు కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున నా పోడితే ఇండివిజువల్ గా సెక్యులర్ మ్యాన్ నాకు ఏ పార్టీ సంబంధం ఉండదు సెక్యులర్ గా ఉంటా ఎప్పుడే చెప్పారు కదా ఓట్ వేస్తే కాంగ్రెస్ కి వేయాల లేకపోతే మీరు వేయాలా మీరు అట్లా వేస్తే నాకు మేలు కదా అని వ్యత్యాసం కనపడిందే నేను కూడా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఈ పార్టీలో పనిచేసినాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసినారు ఒకటి రెండు బాధాకరమైన సంఘటనలు ఉండొచ్చు అంతా ఉంటారు అంత మాత్రాన్ని ధైర్యం కోల్పోను ఈ ప్రాణం ఉన్నంత వరకు ఈ భూమి పైన ఉన్నంత వరకు ఈ ప్రాంతం పైన ఉంటాను నేను ఈ ప్రాంతంలో పోటీ చేసేవాడిని ప్రాంతంలో అదే చెప్తా ఈ ప్రాంతంలో అంటే నియోజకవర్గంలో ట్రాన్స్ఫర్ ఎవరు చేయరు కదా మీ మాది ట్రాన్స్ఫర్ చేయలేరు కదా ఈడుంటాడు ఆడు ఆత్మీయ సమావేశం ఆత్మీయ సమావేశం అది ఎన్టీ రామారావు మా నాయన ఉంటారు దాన్ని చూసేదాన్ని నా ఆత్మీయ కాదు అది ఆత్మీయ సమావేశం అది కేవలం నా బంధువు తెలుగుదేశం అని నేను అనలేదే మీటింగ్ అని అనలేదే నా ఆత్మీయ సమావేశం ఈ రోజు కూడా ఉంది రామాపురంలో ఆత్మీయ సమావేశం

ఎన్టీఆర్ స్థాపించిన ఆశయాన్ని గెలిపిస్తా వైసీపీలోనే పోటీ చేసినా ఎన్టీఆర్ బొమ్మ పెట్టి ప్రచారాన్ని వైసీపీకి పోటీ చేసినా ఎన్టీఆర్ బొమ్మ పెట్టే ప్రచారాన్ని వైసీపీ ఎలాగో ఎన్టీఆర్ జిల్లా అని ప్రకటించి ఎన్టీఆర్ గౌరవిస్తా ఉంది మేము కూడా అట్లే గౌరవించండి మీరు వైసీపీతో పని చేయాల్సింది సిపిఐ పోటీ చేసినా ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకుంటా నేను సిపిఐ సిపిఎం బీజేపీ టిఆర్ఎస్ ఏ పార్టీ ఎంఐఎం ఏదైనా కాదు ఏ పార్టీలో ఎంబై పోటీ చేసినా ఎన్టీఆర్ బొమ్మ ఉంటాను